అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మనము మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి కమింగ్ మంత్లో అన్నది చెక్ చేద్దాము. ఓకే, సో నెక్స్ట్ 30 డేస్లో మీ పర్సన్ మీ కనెక్షన్కి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఇంకా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అండ్ ఈ సిచ్యువేషన్లో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అన్నది ఈ రీడింగ్లో మనం ఇప్పుడు చూద్దాము. Okay, so let's get started. So guys, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక 50% నుంచి 80% అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు. సో ఎలా తెలుస్తుంది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇది మీ రీడింగా కాదా అని చెప్పేసి తెలుసుకోవడానికి. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is my collective's next action towards them in this connection? What is my collective's person's next action in this connection in the coming month, in the next 1 month? What is their next action in the next 1 month? Okay, so first వచ్చేసి మనము మీ ఫీలింగ్స్ ఇక్కడ చెక్ చేద్దాము. సో మీ ఫీలింగ్స్ మీకు ఇక్కడ రెజొనేట్ అవుతుంది అని అంటే ఇది మీ రీడింగ్ అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. లేదు ఇది రెజొనేట్ అవ్వట్లేదు, చాలా తక్కువ రెజొనేట్ అవుతుంది, ఒక 20 నుంచి 30% అంటే అది మీ రీడింగ్ కాదు. ఓకే, అంత మామూలుగా ఎవరికైనా అంత కొంచెం రెజొనేట్ జనరల్గానే అవుతుంది. సో అందుకనే అబోవ్ ఉండాలి, ఒక 50% నుంచి 80% అట్లీస్ట్ రెజొనేట్ అవ్వాలి మీకు, అప్పుడే ఈ రీడింగ్ మీది అని చెప్పేసి మీనింగ్. ఓకే, సో మరి చూద్దాము. Universe, please show me the feelings of my collective. Please show me the feelings of my collective in this connection. Please show me the feelings of my collective in this connection. Okay, me feelings వచ్చేసి ఈ కనెక్షన్లో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. 6 of cups energy, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. సో మీరు ఇక్కడ ఏంటి అని అంటే చాలా చాలా స్ట్రాంగ్గా 6 ఆఫ్ కప్స్ ఎనర్జీతో పాస్ట్ మెమరీస్ గుర్తు తెచ్చుకుంటున్నట్లు, మీ కనెక్షన్ మధ్యలో ఆ బాండ్ ఎంత స్ట్రాంగ్గా ఉండింది, అంతా చాలా హ్యాపీగా ఉండింది కదా, టైం అంతా గడిచిపోతుంది, చాలా చాలా టైం అనేది మూవ్ అయిపోతుంది. కొంతమందికి మంత్స్ అయిపోయింది, కొంతమందికి ఇయర్స్ కూడా అయిపోయింది, ఇంత టైం గడిచిపోతుంది, మళ్ళీ ఈ కనెక్షన్లో ఒక స్టేబుల్ న్యూ బిగినింగ్ ఉంటుందా లేదా అని చెప్పేసి ఆలోచించడం ఇక్కడ చూపిస్తుంది. అలా అని చెప్పేసి మీరు బాధ కూడా పడట్లేదు అంతగా.
ఇక్కడ లైక్ మిస్ అవుతున్నారు డెఫినెట్లీ ఈ పర్సన్ని, కనెక్షన్ని మిస్ అవుతున్నారు. ఎస్పెషల్లీ స్టార్టింగ్లో ఉన్న మూమెంట్స్ని మిస్ అవుతున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. సో ఎప్పుడు మీ డివైన్ టైమింగ్ వస్తుందని చెప్పేసి, ఎప్పుడు ఈ కనెక్షన్లో మళ్ళీ అంత నార్మల్ అయిపోయి స్ట్రాంగ్గా మీరు like back together, like ఈ కనెక్షన్ స్టేబుల్గా స్టార్ట్ చేసి హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమంది మీరు పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటూ ఈ పర్సన్ పిక్చర్స్ అవి చూడము, లేకపోతే వాళ్ళతో కాన్వర్జేషన్ టెక్స్ట్ మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవడము, స్మైల్ ఇవ్వడము, ఇలాంటిదంతా ఉందన్నమాట. But at the same time మీరు కూడా ఏం చేయకుండా just like correct time వచ్చినప్పుడు అంత బాగుంటుంది అన్నట్లు ఆలోచించడం ఇక్కడ చూపిస్తుంది. సో ఇంకోటి ఏంటి అని అంటే, మీకు తెలుసు కొంతమందికి ఈ కనెక్షన్ అన్నది మీ మధ్యలో స్టార్ట్ అయినప్పటికీ సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రెండ్షిప్ లాంటిదో, లేకపోతే ఏదో మూమెంట్స్ షేర్ చేసుకోవడం, సోల్ కనెక్షన్ వల్ల లైక్ ఒకరినొకరు అర్థం చేసుకొని డీప్గా ఫీల్ అవ్వడం కనెక్షన్ అన్నది జరిగింది. సో కానీ సమ్వేర్ మీ మనసులో మీకు తెలుసు సంథింగ్ ఏదో ఇక్కడ ఒక ఫౌండేషన్, ఒక స్ట్రాంగ్ లైక్ స్టెబిలిటీ అనేది మిస్ అవుతుంది అని చెప్పేసి మీకు తెలుసు. సో అందుకని ఈవెన్ దో మీరు మిస్ అవుతున్నప్పటికీ అది స్ట్రాంగ్ రూట్స్ నుంచి మళ్ళీ స్ట్రాంగ్ కావాలి, ఈ కనెక్షన్ ఒక లైక్ స్టేబుల్గా ఉండాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఒక న్యూ బిగినింగ్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, but at the same time ఏదో మీరేమో చేయాలి దీనికి సంబంధించి, లైక్ మీరే బాధపడుతూ ఉండాలి అన్నది కాకుండా let it be, like ఎలా జరిగితే ఫ్లోలో అలా వెళ్దాము, చూద్దాం ఏమవుతుంది అన్నట్లు మీ సిచ్యువేషన్ చూపిస్తుంది. Okay, 3 of Wands, 8 of Pentacles. ఇంకా మీ ఇక్కడ మీ ఎనర్జీ ఇక్కడ ఏంటి అని అంటే 8 of Pentacles, 3 of Wands ఎనర్జీతో మీరు రీసెంట్లీ ఈ కనెక్షన్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, మిస్ అవుతున్నారు. ఎస్, అఫ్ కోర్స్ మీరు ఇక్కడ లవ్ ఫీల్ అవుతున్నారు, కనెక్షన్ డీప్గా ఫీల్ అవుతున్నారు, కానీ దానికి సంబంధించి ఓవర్గా స్ట్రెస్ అవ్వకూడదు అని చెప్పేసి మిమ్మల్ని మీరు వర్క్లో బిజీ పెట్టుకోవడము, లైక్ కొత్తగా ఏదైనా క్రాఫ్ట్ నేర్చుకుంటుండొచ్చు కొంతమంది మీరు మీలో లైక్ డాన్స్ అని చెప్పేసో, లేకపోతే లెర్నింగ్, గార్డెనింగ్, లేకపోతే ఏదైనా స్కిల్, బయటికి వెళ్ళడము, ఇలాంటిది ఏదో ఒకటి చేస్తూ పనిని మీరు ఈ కనెక్షన్ డిస్ట్రాక్ట్ అవుతున్నట్లు, లైక్ మీ లైఫ్లో డిస్ట్రాక్ట్ అవుతున్నట్లు చూపిస్తుంది. కొంతమంది చాలా సీరియస్గా మనీ రిలేటెడ్ లేకపోతే కెరియర్ రిలేటెడ్ ఫోకస్ చేస్తున్నట్లు కూడా ఉంది. అండ్ అదొకటే కాదు, ఈ కనెక్షన్ ఫార్వర్డ్ మూమెంట్ జరిగే వరకు మీరు లైఫ్లో డిఫరెంట్ థింగ్స్ అప్రోచ్ అవుదాము, like different different things experience చేద్దాము అన్నట్లు, అంటే ట్రావెల్ అవ్వనివ్వండి, లేకపోతే కొత్త ప్లేసెస్ విజిట్ చేయడానికి అవ్వనివ్వండి, లేకపోతే జస్ట్ కొత్తగా ఫ్రెండ్షిప్ చేసుకోవడం లాంటిది ఏదైనా అవ్వచ్చు అనమాట. కానీ సంథింగ్ ఏదో న్యూ కూడా ఎక్స్ప్రెస్ చేద్దాము అన్నట్లు, ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకుందాం అన్నట్లు మీ లైఫ్లో అని కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఫీలింగ్స్. ఎస్, ఇది మీకు ఇప్పుడు 50% నుంచి 80% రెజొనేట్ అయ్యింది అని మీకు అనిపించింటేను ఇక్కడ నుంచి ఇంకా మీరు చూడొచ్చు, ఇది మీ రీడింగ్ అని చెప్పేసి మీకు కన్ఫర్మేషన్ అనమాట. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చెక్ చేద్దాము.
Universe, please show me the feelings of my collective's person. Please show me the feelings of my collective's person. How this person. First మనం ఫీలింగ్స్ చెక్ చేద్దాం, ఆ తర్వాత వాళ్ళ నెక్స్ట్ మూవ్ ఏంటి అనేది చెక్ చేసి ఫైనల్లీ మీకు గైడెన్స్ అనేది కూడా చెక్ చేస్తాను. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉండి ఏం చేయాలి ఏంటి అని అర్థం కాకుండా లైక్ స్టక్ అయిపోవడం కూడా ఉంటుందన్నమాట. ఓకే, అసలు ఏమైనా జరుగుతుందా లేదా అని. సో మీ పర్సన్ మూవ్ మీకు తెలిసిన తర్వాత, మీరు ఏం చేయాలో మీకు తెలిసిన తర్వాత కొంచెం మీరు లైక్ ఫ్లో అవుతూ ఉంటారనమాట ఎనర్జీలో. సో అందుకని మెయిన్ మీకు గైడెన్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అది నేను చెక్ చేస్తాను. డెఫినెట్లీ ఎవ్వరు మిస్ అవ్వకండి, గైడెన్స్ని అయితే కంపల్సరీ చూడండి. ఓకే, కార్డ్స్ అనేవి ఫ్లిప్ అయ్యాయి. సో చూద్దాం మరి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ఈ కనెక్షన్కి సంబంధించి. ఈ కనెక్షన్లో universe please show me the feelings of my collective's person, the person on my collective's mind, how they are feeling. మళ్ళీ ఈ రీడింగ్ నేను ఇది నెక్స్ట్ 1 మంత్ కోసము, ఇది 1 మంత్ కోసము ఏం జరుగుతుంది ఏంటి అని మళ్ళీ దీని తర్వాత లాస్ట్ మంత్ ఎండ్లో చేస్తాను సేమ్. మీ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి ace of swords, page of swords, five of cups, one more universe, the devil. Bottom of the deck వచ్చేసి వీళ్ళకు 10 ఆఫ్ పెంటికల్స్ ఉంది. సో యాక్చువల్లీ ఈ పర్సన్ ఇప్పుడు రైట్ now వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఫ్యామిలీ రిలేటెడ్ ఏదో డీల్ చేస్తూ ఉన్నారు. లైక్ ఫ్యామిలీలో సంథింగ్ ఏదో నడుస్తూ ఉంది, ఏదైనా సెలబ్రేషన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదో స్టెబిలిటీ తీసుకుని రావాలి, ఇంటికి సంబంధించి సిచ్యువేషన్ డీల్ చేస్తూ ఉండొచ్చు. అండ్ సంథింగ్ ఏదైనా కిడ్ రిలేటెడ్ కనుక ఉంటేను మీకు తెలుసు ఇది అని అంటే ఆ కిడ్కి సంబంధించి కూడా ఏదో లైక్ సంథింగ్ ఏదో నడుస్తుంది వాళ్ళ లైఫ్లో, ఇలాంటిది కిడ్కి రిలేటెడ్, ఇంటికి related, some sort of stability and completion అంతా లైక్ అంత నార్మల్ చేయాలి అన్నట్లు ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంచెం బిజీగా ఉన్నట్లు వాళ్ళ స్పెషల్లీ ఫ్యామిలీకి సంబంధించి బిజీగా ఉన్నట్లు చూపిస్తుంది. అండ్ మెయిన్ ఇక్కడ వీళ్ళ ఫీలింగ్స్ వచ్చేసి ఏంటి అని అంటే ఈ పర్సన్ టైం తీసుకుంటున్నారు. మీ పర్సన్ ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో చాలా చాలా క్లారిటీ తెచ్చుకోవాలి అని చెప్పేసి. అండ్ అదొకటే కాదు, ఏదో ట్రూత్ ఉంది వీళ్ళు మీతో చెప్పాలి. ట్రూత్ ఒకటే కాదు, ఇంకా చాలా క్లియర్ చేసేసేయాలి మిస్అండర్స్టాండింగ్స్ మీ కనెక్షన్లో, మీ ఇద్దరి మధ్యలో క్లియర్ చేసేసి హీలింగ్ అనేది తీసుకొని రావాలి ఈ కనెక్షన్లో అన్నది ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి డెవిల్ ఎనర్జీ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది అని అంటే, ఒకటి వీళ్ళకి ఏదైనా సమ్ సార్ట్ ఆఫ్ అడిక్షన్ లాంటిది ఏదైనా ఉండిండొచ్చు. అడిక్షన్ అంటే ప్రతి ఒక్కటి ఎక్కువగా చేస్తే అది అడిక్షన్ అయిపోతుంది, రైట్? ఈవెన్ ఒకవేళ మీరు ఇన్స్టాలో ఇలా స్క్రోల్ చేస్తున్నారు అవర్స్ అవర్స్ కొద్ది అని అంటే అది కూడా అడిక్షనే. సో కానీ ఈ పర్సన్కి ఏదో ఉంది లైఫ్లో, something some sort of disturbance cause చేస్తుంది. వర్కహాలిక్ అయి ఉండొచ్చు టూ మచ్ మీ పర్సన్, లేకపోతే లైక్ భయం అన్నది ఎక్కువగా రోల్ ప్లే చేస్తూ ఉండొచ్చు. ఏమవుతుంది ఏంటి అని టూ మచ్ మైండ్లో ఉండడం అనమాట. లైక్ ఒక స్టెప్ తీసుకున్నా అంత డిస్టర్బ్ అయిపోతుందేమో, లైక్ ఫ్యూచర్ అంత లైక్ బాగుండదేమో అన్నట్లు ఆలోచించడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ థాట్స్, ఈ పర్సన్ లైక్ మెంటల్ స్ట్రెస్ వచ్చేసి వాళ్ళని ఎప్పుడు మ్యానిపులేట్ చేస్తూ ఉండడము, లైక్ ఆ భయం వల్ల స్టెప్ తీసుకోకుండా ఉండడము ఆపడం లాంటిది చేస్తుంది అనమాట. సో సంథింగ్ ఏదో ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏదో ఉంది, దీనికి సంబంధించి కూడా ఈ పర్సన్ మీతో చెప్పాలి. లేకపోతే వీళ్ళు వీళ్ళ లైఫ్లో టాక్సిక్ సిచ్యువేషన్లో ఏదో స్టక్ అయిపోయినట్లు, హ్యాపీగా లేనట్లు, లైక్ వీళ్ళంతా చేస్తున్న ఈ ఇంటికి సంబంధించో లేకపోతే వేరే సిచ్యువేషన్కి సంబంధించి ఏం చేస్తున్నా సరే అది ఒక భయంతోనో లేకపోతే ఏదైనా లైక్ తప్పదు చెయ్యాలి అని చెప్పి చేస్తూ ఉండొచ్చు. దీనికి సంబంధించి కూడా వీళ్ళు మీకు క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండొచ్చు. ఓకే, సో స్పెషల్లీ వీళ్ళకి ఇక్కడ ఏంటి అని అంటే ఇది ఏం జరుగుతున్నా సరే వీళ్ళ సిచ్యువేషన్లో లవ్కి సంబంధించి అయితే కాదు, ఇది ఒక లస్ట్కి సంబంధించి. అది లస్ట్ మనీ మీద అయి ఉండొచ్చు, లేకపోతే పర్సన్ మీద అయి ఉండొచ్చు, లేకపోతే జస్ట్ వాళ్ళ అడిక్షన్, రైట్? లస్టే అడిక్షన్, రైట్? ప్రేమ అయితే అలా ఉండదు, అడిక్షన్ అంటేనే ఇంకా మోహం అంటారు, రైట్? అలాంటిది అనమాట. సో అది చూపిస్తుంది అనమాట. సో దానివల్ల వీళ్ళు స్టక్ అయిపోయినట్లు, బయటికి రాలేకపోతున్నట్లు కూడా చూపిస్తుంది. సో దీనికి సంబంధించి కూడా మీతో క్లారిటీ మీకు ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, అంత అంత క్లియర్ చేసేసి హీలింగ్ కావాలి అన్నట్లు చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ వీళ్ళు ఎంత ట్రై చేసినా, ఎంత హ్యాపీగా ఉండాలనుకున్నా, ఎంత స్టెబిలిటీ వాళ్ళ లైఫ్లో క్రియేట్ అవుతుంది అని అనిపించినా అది లైక్ సంథింగ్ ఏదో మిస్ అవుతుంది ఎమోషనల్లీ, సంథింగ్ ఏదో వీళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరు అని చెప్పేసి వీళ్ళకి తెలుసు. But at the same time ఈ పర్సన్కి హోప్ ఉంది మీ కనెక్షన్తో, వీళ్ళకి తెలుసు ఏది వీళ్ళకి ఎమోషనల్ హ్యాపీనెస్ని ఇస్తుంది అని చెప్పేసి. కానీ అది తీసుకోకుండా జస్ట్ ఏదైతే లైక్ ఈ 3 కప్స్ విరిగిపోయింది, రైట్? దాని మీద ఫోకస్ చేయడము, ఉన్న దాని మీద ఫోకస్ చేయకుండా అంతా అయిపోయింది ఇంకేం లేదు నేనేం చేయలేను అన్నట్లుగా ఆలోచిస్తూ ఉండడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో జస్ట్ ఏదో నేమ్ కొద్దీ మెటీరియల్ థింగ్స్లో ఫాలో అవుతూ ఉండడము, హ్యాపీగా లేకపోయినా సరే ఇంకా ఇదే లైఫ్ ఇంకేం చేయలేము అని చెప్పేసి సాడ్గా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎస్పెషల్లీ ఈ పర్సన్ మీ పర్సన్ నైట్ టైమ్స్ అలోన్గా ఉండడము, ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడము, ఇదంతా ఇలా జరిగితే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని లైక్ స్టాక్ చేయడం అంటే ఇక్కడ క్రీపీ వర్డ్ అయిపోతుంది, బట్ కీపింగ్ I, మీ గురించి వీళ్ళు ఇన్ఫర్మేషన్ పెట్టుకోవడము, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లైక్ మీరు ఎందాక ఉన్నారు, అసలు వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేకపోతే ఏంటి, ఇంకా ఇవంతా అనమాట ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం ఇక్కడ చూపిస్తుంది. మీకు సంబంధించి బాగా ఆలోచిస్తున్నట్లు, లైక్ చెక్ చేస్తున్నట్టు మీ లైఫ్కి సంబంధించి అనేది కూడా చూస్తున్నాను, లైక్ చెక్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ భయం అన్నది వీళ్ళ లైఫ్లో చాలా మేజర్ రోల్, టాక్సిసిటీ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఇప్పుడు. దానివల్లే వీళ్ళు బయటికి రాలేకపోతున్నారు అన్నట్లు కూడా మెసేజ్ అనమాట మీకు. ఓకే, సో ఈ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి ఇది, వీళ్ళు బ్రైట్ సైడ్ చూడలేకపోవడము, తెలుసు వీళ్ళకి క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి, బట్ అగైన్ నేను ఓవర్గా మైండ్లో ఉండడము, పెయిన్కి అడిక్ట్ అయిపోవడము వీళ్ళ థింగ్ అనమాట. Okay, disappointment. So ఇప్పుడు ఈ పర్సన్ ఫ్యూచర్ స్టెప్ ఏంటి మీకు సంబంధించి అన్నది చెక్ చేద్దాము. Universe, please show me what is the next move of this person, my collective's person. What is the next move of collective's person? What are they going to do in this connection? What is their next move in this connection? What are they going to do regarding my collective and their connection? What is my collective's person's next move? Temperance, Three of Wands. ఇది నెక్స్ట్ 30 డేస్ కోసము. ఓకే, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తున్నారో అప్పటి నుంచి నెక్స్ట్ 30 డేస్ కోసము ఈ రీడింగ్ అనమాట. Okay, Eight of Cups, Queen of Cups. Queen of Cups అని చూపిస్తున్నారంటే చాలా లవ్ ఉన్నట్లు, చాలా చాలా అఫెక్షన్ ఉన్నట్లు. కానీ <laughs> క్వీన్ ఆఫ్ కప్స్ కింద మనకు త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఉంది. ఆ love is covered by the pain అనమాట. ఓకే, సో ఈ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటి నెక్స్ట్ 30 డేస్లో మీ కనెక్షన్కి సంబంధించి అంటే, ఫస్ట్ థింగ్ ఫస్ట్, వీళ్ళు మీతో వచ్చి కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ అయితే క్లియర్లీ చూపిస్తుంది. మీకు తెలుసు నేను ఏదేమున్నా సరే ఆనెస్ట్గా ఇస్తాను అని చెప్పేసి రీడింగ్. I hope మీరు అది అలాగే తీసుకుంటారు. Even truth is always bitter, but అదే ఇంకా రియల్, రైట్? సో అదే నేను మీకు చెప్తున్నాను. సో ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ చాలా క్లియర్లీ చూపిస్తుంది ఫ్యూచర్లో. క్లియర్గా మాట్లాడడము, వీళ్ళు చెప్పడం లైక్ వీళ్ళ లైఫ్లో చాలా స్ట్రెస్ఫుల్ నడుస్తుంది, టాక్సిక్ సిచ్యువేషన్ ఉంది, వీళ్ళు బ్రైట్ సైడ్ చూడలేకపోతున్నారు అని చెప్పి మీతో కమ్యూనికేట్ చేయడము. ఫస్ట్ వీళ్ళకి పీస్ కావాలి వీళ్ళ లైఫ్లో, లైక్ ఆ బ్యాలెన్స్ అనేది కావాలి, ఎమోషనల్లీ కొంచెం సాటిస్ఫాక్షన్ కావాలి అని చెప్పేసి మీతో కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది. అదొకటే కాదు, ఈ పర్సన్ మీతో కొంతమందికి ఈ పర్సన్ మీతో వచ్చేసి ఏంటి అని అంటే మీ కనెక్షన్లో స్టెప్ తీసుకునే ముందు ఫస్ట్ వీళ్ళు కూడా కొంచెము లైక్ మీరు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నారు, రైట్? న్యూ థింగ్స్ ట్రై చేద్దాము, new things like distract అవ్వాలి వర్క్తో అని చెప్పేసి సేమ్ వీళ్ళు కూడా వాళ్ళ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఫస్ట్ వాళ్ళు ఈ సిచ్యువేషన్ లైక్ నెగిటివ్ థింగ్స్ అన్నీ ఎండ్ అవ్వడానికి, ఈ లవ్ ఫ్లో అవ్వాలి అని అంటే ఏదైతే స్ట్రెస్ ఉందో అది క్లియర్ అవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ ఆ బ్యాలెన్స్ కోసం చూస్తున్నాను అనమాట. సో దానికి సంబంధించి మాట్లాడడము, కొత్త స్టెప్ తీసుకోవడము వీళ్ళ లైఫ్లో జనరల్గా వర్క్కి సంబంధించో లేకపోతే ఏదైనా చిన్న ప్లేసెస్కి ఏదో విజిట్ చేసేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకోవడం చూపిస్తుంది అనమాట. Okay, so for temporary being ఈ పర్సన్ ఏంటి అని అంటే వాక్ అవే అనేది చేయడము, కనెక్షన్ నుంచి కొంచెం నాకు like already walk away అయ్యిండొచ్చు కొంతమందికి, అంటే కనెక్షన్లో ఉండకుండా మీతో అంతగా క్లోజ్గా ఉండకుండా ఏం చేయకుండా దూరం ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. సో టెంపరీ టైం కోసము వీళ్ళు దూరంగా ఉండాలనుకోవడము, వేరే థింగ్స్ ఏం నడుస్తుంది వాళ్ళ లైఫ్లో అసలు ఏంటి అని చెప్పి తెలుసుకోవడము ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో వీళ్ళ మెయిన్ స్టెప్ ఏంటి అని అంటే ఫస్ట్ మీతో ఇంకా వాళ్ళకి మధ్యలో బ్యాలెన్స్ తీసుకుని రావడం, వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ తీసుకుని రావడం అండ్ కొత్త థింగ్స్కి సంబంధించి ట్రై చేయడము, మేనిఫెస్ట్ చేయడము వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ని. అండ్ ఫర్ ఈ మంత్లో కొంచెం టైం వరకు వీళ్ళు కనెక్షన్ని పాజ్ చేయడము, వాక్ అవే చేయడము అన్నది చూపిస్తుంది అనమాట. అండ్ ఇది పర్మనెంట్ అయితే కాదు, ఫర్ షూర్ ఇది పర్మనెంట్గా అయితే వీళ్ళు మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలని అని ఆలోచించట్లేదు, తిరిగి వస్తారు. ఇప్పుడు జస్ట్ ఓవర్వెల్మింగ్ వీళ్ళకి, వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఆ టాక్సిసిటీకి సంబంధించి హ్యాపీనెస్ లేదు, ఇవంతా ఉంది కాబట్టి వీళ్ళు బ్రేక్ తీసుకోవాలి అని అనుకుంటున్నట్లు, ఇప్పుడు అంత స్ట్రాంగ్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేరు అని చెప్పేసి. ఇది మీకు ఒకటే కాదు, ఈవెన్ వాళ్ళ లైఫ్ నుంచి కూడా వీళ్ళు సమ్ బ్రేక్ అనేది తీసుకొని ముందుకు వెళ్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, వీళ్ళకి ఇంటెన్షన్ ఉంది యాక్చువల్లీ నైట్ ఆఫ్ కప్స్తో రావాలి, ఎక్స్ప్రెస్ చేయాలి ఫీలింగ్స్ అని, బట్ టూ మచ్ పెయిన్ కూడా అంతే స్టాప్ చేస్తుంది ఎక్స్ప్రెస్ చేయనీయకుండా, ఎందుకంటే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది కాబట్టి. సో నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి ఇది వీళ్ళది, జస్ట్ కొంచెం టైం తీసుకోవడము, బ్రేక్ తీసుకోవడం అన్నది చూపిస్తుంది. ఓకే, సో ఈ టైంలో మీరేం చేయాలి, ఎందుకంటే వీళ్ళు డెఫినెట్లీ కానీ కమ్యూనికేషన్ అయితే ఉంది, వీళ్ళు వచ్చి మీకు ఇది చెప్తారు, చాలా అలసిపోయినట్లు, ఇంత బాధ నడుస్తుంది నా లైఫ్లో అని చెప్పేసి ఆ ఫీలింగ్లో ఉండి వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో సో మీకు గైడెన్స్ ఏంటి యూనివర్స్ నుంచి, ఈ సిచ్యువేషన్లో మీరు ఏం చేయాలన్నది చూద్దాము. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చింది, ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయ్యింది అని అంటే ఖచ్చితంగా hit that like button, share and subscribe to my channel. As usual me opinion నాకు కమెంట్స్ ద్వారా కింద తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఈ సిచ్యువేషన్లో మీరేం చేయాలి? ఆల్మోస్ట్ ఇక్కడ మీరు కొంచెము బ్యాలెన్స్డ్ ఎనర్జీ చూపిస్తుంది మీదైతే. మీరు ఓవర్గా అంతగా టూ మచ్ అబ్సెస్ అవ్వట్లేదు ఈ కనెక్షన్కి సంబంధించి. మీరు కూడా అర్థం చేసుకొని మెల్లిగా లైక్ జరిగేది జరుగుతుంది అన్నట్లుగా ఉన్నట్లు చూపిస్తుంది, which is very nice యాక్చువల్గా చెప్పాలంటే. ఓ బై the way, మనం లీబ్రా సీజన్లో ఉన్నాము. నేను దీని గురించి మర్చిపోయాను చెప్పడం. మేబీ రేపటి రీడింగ్లో ఈ సీజన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సీజన్ వచ్చేసి మొత్తం అంతా రిలేషన్షిప్స్కి సంబంధించింది. సో నేను మీకు కొంచెం రేపు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, రేపటి రీడింగ్లో. ఓకే, మీ గైడెన్స్ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే the world and ten of swords. Very very nice. Actually almost నాకు తెలిసి మీకు అందరికి ఇది ఆల్మోస్ట్ అర్థం అయిపోయిండొచ్చు దీనికి సంబంధించి. సో టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏంటి అని అంటే యూనివర్స్ మీకు చెప్పేది painful cycles, over stress, thinking, ఇదంతా లైక్ మీరు ఏదైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో ఇదంతా ఒక ఎండ్కి వస్తుంది తొందరలో. ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా ఇది లైక్ పాత సైకిల్స్, పాత సిచ్యువేషన్స్ ఇంకా ఎండ్ అయిపోయింది. కొత్త దాంట్లో మీరు ఎంటర్ అవుతున్నారు. సంథింగ్ ఏదో మీరు అచీవ్ చేశారు, some sort of success like ఎదుర్కొన్నారు అని చెప్పి నిన్నటి రీడింగ్లో కూడా ఇలాంటిది ఏదో వచ్చింది message, I remember. So enlightenment energy అంటే చాలా పర్పస్ఫుల్, లైక్ లైఫ్లో ఏదో పర్పస్ ఉంది, లైఫ్ వచ్చేసి దీనికి సంబంధించి చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అనుకోవడం అనేది చూపిస్తుంది అనమాట. సో మీలో మీ గైడెన్స్ ఏంటి, మీ మేజర్ ఫోకస్ ఏంటి అని అంటే మీ లైఫ్ పర్పస్ ఏంటి, మిమ్మల్ని ఏంటి అది హ్యాపీగా ఉంచుతుంది, దాని మీద ఫోకస్ చేయండి. ఒకవేళ మీరు ఇంకా ఇక్కడ ఆల్రెడీ చూపించినట్లు మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు, మీ గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు ఉంది. అండ్ ఇంకా అది కూడా ఇక్కడ ఒకవేళ మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళాలి అని అంటే దాని లైక్ దానికి సంబంధించి స్టెప్ తీసుకోండి, అచీవ్మెంట్కి సంబంధించి సక్సెస్కి సంబంధించి స్టెప్ తీసుకోండి, హ్యాపీనెస్కి సంబంధించి స్టెప్ తీసుకోండి అన్నట్లు ఇక్కడ అనమాట. ఓకే, సో సైకిల్ అనేది ఫినిష్ అయిపోయింది, తొందరలో ప్రిపేర్ అవ్వండి న్యూ బిగినింగ్కి, న్యూ థింగ్కి అన్నట్లు మీకు గైడెన్స్ అనమాట. ఓకే, సో మీరు ఈ కనెక్షన్ గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. స్టెప్స్ ఎప్పుడైతే మూమెంట్ యూనివర్స్ లైక్ ఈ పర్సన్ డిసైడ్ అవుతారో అప్పుడు ఆటోమేటిక్లీ యూనివర్స్ నుంచి మీ కనెక్షన్లో ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది అని అనమాట. ఓకే, సో ఆల్మోస్ట్ అయిపోయింది యాక్చువల్గా కొంతమందికి. ఇది వరల్డ్ అంటే end, some sort of cycle ఏదో ఎండ్ అయ్యింది, అచీవ్మెంట్, ఇంకా మీరు ఒక గిఫ్ట్ సైడ్, రివార్డ్ తీసుకునే సైడ్ వెళ్తున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. Okay, nice.
సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది, ఇంకా హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.